ఏపీలో సంచలనం సృష్టించిన సీఎం జగన్పై రాయి దాడి కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. ఒకవైపు పోలీసులు చడీ చప్పుడు లేకుండా నిందితులను అదుపులోకి తీసుకుని కోర్టులో ప్రవేశపెట్టారు. మరోవైపు పోలీసులు అదుపులో తీసుకున్న వారి తల్లిదండ్రులు తమ కుమారుల ఆచూకీ పోలీసులు తెలపడం లేదంటూ కోర్టు మెట్లెక్కారు. అసలు నిందితులను ఎప్పుడు అరెస్ట్ చేశారు ఏంటనేది మాత్రం ఇప్పటి వరకు పోలీసులు అధికారికంగా ప్రకటించలేదు. దాడి కేసులో పోలీసులు నిందితుడు సతీష్ను కోర్టులో హాజరుపరిచారు. ఈ దాడిలో సతీష్కు దుర్గారావు సహకరించినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఈ కేసులో మరో ఐదుగురు మైనర్లను పోలీసులు విచారించారు.
కక్కుర్తి పడిపోయాం సార్. రెండు రోజులు కరెంటు లేదు, కేబుల్ లేదు సార్. మీకు అందరికీ నమస్కారం సార్. మా చిన్న పిల్లలు చేయండి సార్. మేము ఏదన్నా ఉంటే మా గూడెలో మాట్లాడుకుంటాం కానీ మేము మాకేం.
నలుగురు మైనర్లతో పాటుగా మరో నిందితుడు సతీష్ తరపున ఈరోజు విజయవాడ కోర్టులో సర్చ్ పిటిషన్ దాఖలైంది. మంగళవారం ఉదయం ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు వారు ఆచూకీ తెలపడం లేదంటూ ఐదుగురి తల్లిదండ్రులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీరి పిటిషన్ కోర్టు స్వీకరించింది. ఈ క్రమంలో తల్లిదండ్రులు కోర్టు ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జనతన. సాంబశివరావు, అసలు ఏం జరుగుతోంది? ఒకవైపు పిల్లల ఆచూకీ కనిపించడం లేదు, ఎక్కడికి తీసుకెళ్ళో తెలియట్లేదంటూ కోర్టు మెట్లెక్కిన పేరెంట్స్ ఒకవైపు, మరోవైపు వాళ్ళు కన్ఫర్మేషన్కి వచ్చినట్టుగా తెలుస్తోంది పోలీసులు. అసలు ఏం జరుగుతోంది? కోర్టు తీర్పు ఎంతసేపట్లో వచ్చే అవకాశం ఉంది? వాదనలు ఎలా జరుగుతున్నాయి?
సతీష్, మనం చూస్తుంది ఏదైతే ఉందో తొంభై ఏడు by two thousand fourteen four Jaganmohan రెడ్డిపై రాయి విసిరిన రసించిన కేసు సతీష్ కోర్టులో సబ్మిట్ చేసే నెంబర్ పేరు మీదుగా ముద్దాయిని కోర్టుకు హాజరుపరిచిన తర్వాత వాద ప్రతివాదనలు కూడా జరిగాయి. ముద్దాయి తరపున నేను వాదించాను అంటూ కూడా ముద్దాయికి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ఎటువంటి విరోధాలు లేవంటూ కూడా ఆయన తరపు లాయర్ అయితే చెప్పినటువంటి పరిస్థితి. ఆ మధ్య సీఎం కేసులో ఏదైతే ఎటువంటి సంబంధం లేని వారిని ఇరికించారంటూ కూడా అటు ఆ ఏదైతే ముద్దాయి తరపు వాదనలు అయితే వినిపించినటువంటి లాయర్ ఉన్నారో ఆయన ఆ ఈ కేసు కూడా కొట్టే కాబట్టి బెయిల్ ఇవ్వవలసిందిగా కూడా కోరుతామని కూడా చెప్పినటువంటి పరిస్థితి. గవర్నమెంట్ తరఫున వాదనలు వినిపించినటువంటి వారైతేనేమో వీరే ముద్దాయి అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి.
ఏదైతే మొత్తం మీద ఇరు వాదనలు నిన్నటువంటి కోర్టు ఏదైతే ఉందో కోర్టు అయితే మాత్రం కొద్దిసేపు అయితే వెయిట్ చేసినటువంటి పరిస్థితి. ఏ మొత్తం మీద మనం చూసినట్లయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి నాటకీయ పరిణామాల మధ్య ఆ ఈ ఇప్పటి వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటు ఏం జరిగిందనేది కూడా ఎలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ముద్దాయిని తీసుకొచ్చి ఇక్కడ ఆధారపరచడం అనేది మాత్రం తప్పుగా అటు వాదనలు అయితే వినిపించడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అయితే మాత్రం పూర్తి వివరాలతోటి తీర్పు అయితే రానుంది. సతీష్,
ఎలా అర్థం చేసుకోవాలి సాంబశివరావు గారు? సజ్జల పక్కా ప్లాన్ ప్రకారమే చేస్తారని వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు అమాయకులు బలి చేస్తారంటూ టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుందో అనుకోవాలి. చిన్న రాయిదాడి కేసుకు సంబంధించి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నట్టు?
ఇది మనం ఒక విధంగా చూస్తే ఇది చిన్న రాయి కేసుగానే మనం భావించాలి. కానీ ఇది రాష్ట్ర సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి పైన వేయడంతో ఇది అమాంతం కూడా హైప్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే సాక్షాత్ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన రాయేసేంత ధైర్యం చేయడం అనేది సాహసోపేతమైన నిర్ణయం. కాబట్టి అసలు ఆ రాయి వేసిన పరిస్థితి ఏంటి, అసలు ఆ రాయి ఇప్పటికీ కూడా దొరకనటువంటి పరిస్థితి, అసలు రాయి ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా లక్ష తొంభై క్వశ్చన్స్ అనేటువంటి పరిస్థితి, అనేక క్వశ్చన్స్ తోటి ఈ కేసు అయితే ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అసలు రాయి ఏమిటి, వీళ్ళు వేయడానికి గల కారణాలు ఏంటి, ఇతనికి ఆ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి శత్రుత్వం ఏంటంటే కోణాలు కూడా అటు జడ్జితో కూడా లాయర్ వాదించినటువంటి పరిస్థితి. అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే అటు ఎవరికి వారు, అటు టీడీపీ వారేమో ఆయన రాయి వేయించుకున్నాడు, కొట్టించుకున్నాడు అంటూ వాళ్ళు ఓట్ బ్యాంక్ రాజకీయం ఆడుతా ఉన్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డి చూస్తేనేమో టీడీపీ వారే కొట్టించారు, టీడీపీ వాళ్ళే చేశారంటూ కూడా ఈయన ఈయన తరపున ఈయన చెప్తా ఉన్నారు. అంటే ఇరువురు కూడా ఓట్ బ్యాంక్ రాజకీయం చేస్తున్నారంటూ కూడా అంటే ప్రజలైతే మాత్రం ఎవరిది నమ్మాలి, ఎవరిది వాస్తవం ఏంటనే దానిపైన మాత్రం అయోమయంలో అయితే ఉన్నటువంటి పరిస్థితి. అటు పోలీసులు కూడా ఇప్పటి వరకు కూడా అంటే చాలా రోజులు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి పూర్తిగా అసలైనటువంటి వాటిని పెట్టారా లేదా అనే సందేహం కూడా మరి కొంతమందిలో ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఏదైతుందో కొంతమంది ముద్దాయిల్ని ముద్దాయి నిందితులు అంటూ కూడా కొంతమంది అరెస్ట్ చేయడం, వాదన ప్రతివాదనలు విని తర్వాత వారి వారి యొక్క ఏదైతే పోలీస్ స్టేషన్ పరిధిలో వారు చేసినటువంటి ఎలాంటి విచారణ చేశారు, ఏం చేశారు అనేది పక్కన పెడితే చివరికి ఒక వ్యక్తిని మాత్రం దోషిగా నిర్ధారణకు వచ్చి వారి కోర్టుకి హాజరుపరచడం జరిగింది. ఇదంతా కూడా ఆ ఎవరు లేని పక్షంలో అంటే ప్రతిపక్షాలు చెప్తున్నారు ఏంటంటే ఎవరో ఒకరు చూపించి కేసు మూసేయాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారంటూ కూడా ప్రతిపక్షాలు వాళ్ళు చేస్తున్నారు. అది ఇదేమో పోలీసులు ఏమో నిష్పక్షపాతంగా విచారణ చేసి ముద్దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టామని చెప్తున్నాయి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిపై కేసు విషయ విషయం అయితే మాత్రం ఇది రాజకీయం ముదురుతున్న కొద్దీ కూడా రాజకీయ ఓటర్ని నాడిని మార్చేందుకు మాత్రం ఇరు పార్టీలు కూడా దీన్ని కూడా వాడుకునే విధానాన్ని మాత్రం అటు కొంతమంది అయితే మాత్రం ఇది హేయమైన చర్య, దీన్ని ఎవరు కూడా వచ్చుకో ఒప్పుకునే పరిస్థితి అయితే లేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి సతీష్.
అంటే మెయిన్గా మైనర్లను అదుపులో తీసుకున్నారు, మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు, రోజు కూలి పని చేసి బతికే వాళ్ళమని వారి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సరే, మీరు చెప్పినట్టుగా ఒక సీఎంఏ జరిగిన దాడి కాబట్టి చిన్న విషయంగా తీసుకోకపోయినప్పటికీ అంటే అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? అసలు వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీస్ని చూస్తుంటే అర్థమవుతోంది. కా కాసేపట్లో కోర్టు తీర్పు వస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా వీరిపై ఒకరిపై ఒకరు ఇలా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి? అసలు అక్కడ ఉండే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు?
యా సతీష్, మనం చూసినట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి పైన జరిగినటువంటి ఈ యొక్క కేసుకు సంబంధించి మొత్తం కూడా ఎక్కడ కూడా మనం చూసినట్లయితే అటు చాలా రోజుల తర్వాత అంటే పోలీసులే సాక్షాత్తు రెండు లక్షల రూపాయల బహుమతి ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే అక్కడ ఆధారాలు ఏవి లభించలేదు, ఎవరు చేశారేంటి అనే దానిపైన. కానీ సడన్ గా మనం స్క్రీన్ ఓపెన్ చేసి చూస్తే ఉంది, ఎక్కడ ఒక ఐదుగురిని అరెస్ట్ చేసి పదకొండు మందిని తీసుకెళ్ళడం, అందులో ఐదుగురికి బాధ్యత ఉందని చెప్పడం, అందులో ఇద్దరిని మళ్ళీ తీసుకోవడం, తర్వాత మరొకరిని తీసుకెళ్ళడం, ఇలా అంతా కూడా పోలీసులు తనదైన శైలిలో వాళ్ళు చేసుకుంటా పోయారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులు కానివ్వండి, వారి బిడ్డలు కానివ్వండి, వారి భార్యలు కానివ్వండి, వాళ్ళ బంధుమిత్రులు కానివ్వండి, మేము రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబంలో బతికే వాళ్ళ మాకు ఇంత పెద్ద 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 కేసుల్లోకి వెళ్ళి పెద్ద రాజకీయాలు చేయాల్సినటువంటి అవకాశం లేదు, మాకెందుకయ్యా, మా బతుకు మేము బతుకుతాం, మా పిల్లలు మాకు పంపించండి అంటూ కూడా అరణ్య రోదనగా వారు ఏడుస్తున్నటువంటి తీరేదైతే ఉందో అటు చాలా మందిని అయితే మాత్రం కంటతడి పెట్టిస్తున్నటువంటి పరిస్థితి. అది పూర్తిగా వారు తప్పు చేశారా లేదా అనేది మాత్రం కోర్టు మరియు పోలీసులు అటు పోలీసులు తీసుకెళ్లి కోర్టుకు అప్పచెప్తారు, కోర్టు నిర్ధారణ చేయాల్సినటువంటి పరిస్థితి సాక్ష్యాధారాలను బట్టి. కాబట్టి ఈ లోపు మాత్రం అక్కడ ఉన్నటువంటి ఏదైతే పిల్లలు కానివ్వండి, పార్టీలకు సంబంధం లేకుండా మేము బతుకుతాము, రెండు వందల రూపాయలు ఇచ్చి ఏదో ఆ మీటింగ్కి రమ్మంటే వెళ్ళాం, మగవారికి మూడు వందల రూపాయలు ఆడవాళ్ళకి రెండు వందల రూపాయలు ఇస్తామంటే మేమేదో డబ్బు మీద ఆశతోటి వెళ్ళాం తప్ప మాకు ఇలాంటి ఇలాంటి గొడవలు కానీ ఇలాంటివి మాకు ఎప్పుడూ ఉండవయ్యా అంటూ కూడా ఆ లేడీస్ ఏదైతే చెప్తా ఉన్నారో అదంతా మాత్రం చాలా అందరినీ కూడా చాలా బాధాకరంగా సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అటు పోలీసులు కావచ్చు, ఇటు ప్రభు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ వారు కావచ్చు, అటు ప్రతిపక్షాలు కావచ్చు, మొత్తం అందరూ కూడా అటు అమాయకులు బలవుతున్నారా లేక నిజంగానే వీరు వేశారా అనేది మాత్రం మీకు తెలియాల్సిన విషయం ఉంది. అదంతా కూడా మిలియన్ డాలర్ క్వశ్చన్ గా మిగిలిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంది Satish.
Right, thank you Sambasivarao.
ఈ రోజు crime number one ten one ninety seven by two thousand four Ajit Nagar police station కేసుల జగన్మోహన్ రెడ్డికి రాళ్ళతో కొట్టిన కేసుల ముద్దాయి అనే సతీష్కి కోర్టుకి ప్రొడ్యూస్ చేశారు. ముద్దాయికి కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాదన ప్రతివాదన అయింది. జగన్మోహన్ రెడ్డి సైడ్ పీపీ వాదన చేశారు, అక్యూజ్ సైడ్ నేను వాదన చేశాను. ఈ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డికి ముద్దాయికి ఉన్న సతీష్కి అసలు ఏది ఎనిమిటీ లేదు, ఆయనకి వానికి ఏమంటారు శత్రుతనం ఏం లేదు, ఈతనికి అతనికి ఆస్తి గొడవలు అసలు పార్టీ గొడవలు ఇతనికి అతనికి ఏం లేదని మనం కోర్టుకి సబ్మిట్ చేసాము. కోర్టు మా వాదన వినింది. వాదన వినిన తర్వాత కూడా పీపీ వాదన కూడా విన్నారు. పీపీ వాదన కూడా లేదు, సింపుల్ ఇంజరీ కూడా త్రీ not seven కట్టవచ్చు అని వాళ్ళ వాదన చేసి ఆ ఏదో కేసుల మధ్యప్రదేశ్ కేసులో పెట్టారు. కానీ మధ్యప్రదేశ్ కేసుల వాళ్ళకి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు ఉన్నాయి, దానికి దీనికి లింకప్ ఏందో ఈ కేసులో ఈ బాబు ఫ్రెష్ క్రైమ్లా ఉన్న ఉన్నారు. ఇతనికి అతను ఇన్మిటీ లేదు, ఇన్నోసెంట్ పర్సన్ని మీరు చేయాలి. ఎందుకంటే court only last door of the justice. మీరు క్రెడిబిలిటీ మెయింటైన్ చేయాలి. ఆ బాబుకి రిమాండ్ రిటర్న్ చేయండి. మీరు కావాలంటే ఆయన పోలీస్కి ఇంట్రాగేషన్కి ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తారని కోర్టుకి అష్యూరెన్స్ ఇచ్చాను. అది కాకుండా సతీష్ బాబు విజయవాడ మూల నివాసి, విజయవాడలో ఉంటాడు. ఆయన ఆయన క్లచ్ ఆఫ్ లా నుంచి ఎక్కడ పారిపోయే మనిషి కాదు. హ్యాండ్ టు మౌత్ లైఫ్ ఉన్న పూర్ పీపుల్ వాళ్ళు మీరు కన్సిడర్ చేసి మీరు న్యాయం అంటే బీదోల్ని రక్షించాలి, ఏమంటారు రిచ్ ఉన్న ప్రొటెక్షన్ చేయాలి ఎలాగా కాదు. మీరు ఇద్దరికి సమానంగా చూడాలని మనం కోర్టులో వాదిస్తాం. దీని మీద ఒక అర్ధ గంటల ఆర్డర్ వస్తుందని మనం ఆశిస్తున్నాము.